Congress ప్రభుత్వంపై కేంద్ర మంత్రి Bandi Sanjay మండిపడ్డారు. 2.5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఏమైందని ప్రశ్నించారు. ఫీజు రియంబర్స్మెంట్ జాప్యంతో విద్యా సంస్థలు మూతపడ్డాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని పంచాయతీలకు నిధులను మంజూరు చేస్తుందో చెప్పాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించలేకే ప్రభుత్వం సాకులు చెప్తుందని దుయ్యబట్టారు. నిధులు ఇస్తున్నా కేంద్రాన్ని విమర్శించడం సరికాదన్నారు.
ఇలా యూరియా రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రానికి 12,05,000 మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు ఎంత వాడుకున్నారు దాన్ని? 9 లక్షల మెట్రిక్ టన్నులు వాడుకున్నారు. ఇంకా 3 లక్షలు ఆల్రెడీ మిగిలింది. సరే, 1 లక్ష అటు ఇటు పోనీయండి, ఇంకో 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉంది కదా, దాన్ని వాడుకోలేక ఎందుకు ఇవాళ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఎందుకు బ్లాక్ మార్కెట్ తరలింది? మేము ఇన్ని రోజులు అంటున్నామో బీజేపీ ఇవన్నీ వాళ్ళు తప్పుపుచ్చుకొని మోడీ తిడతారు, కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారు తిడతారు. మీకు ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు. నేను పక్కన పక్కన నేనేమైంది? నిన్న మిర్యాలగూడలా లారీ లోడ్ పడుకున్నారు. యూరియా రైతుల పొలాలలో పోతలేదు, రైతుల పొలాలకు యూరియా పోతలేదు. బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేల గన్మెన్లు బ్లాక్ మార్కెట్ లోడ్ల లోడ్ తరలిస్తున్నారు. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నిన్న మిర్యాలలో గూడలో జరిగిన సంఘటన మీద ఫస్ట్ సమాధానం చెప్పండి. ఇట్లా దొరికింది ఒకటి. నేను కాంగ్రెస్ చాలా ఎక్స్పర్ట్స్, ఎందుకంటే వాళ్ళు దీనిలో చాలా వాళ్ళు 40-50 సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రాన్ని పాలించినారు. కానీ ఎట్లా దొరికిందో అది అంటే కొత్తగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు పోయింది. ఇవాళ 2014 కంటే ముందు యూరియా కోసం చెప్పులు పెట్టేటోళ్ళు, సంచులు పెట్టేటోళ్ళు, పొద్దున పోయి లైన్లో నిల్చుంటోళ్ళు. దాని నుంచి ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ 10 సంవత్సరాలు?